Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో డిఎస్సిలో భాగంగా విద్యా దృక్పథాలు అనే అంశంలో ఉపాధ్యాయుల సాధికారత అనే పాఠ్యాంశంలో కొన్ని ముఖ్యమైన బిట్స్ చూద్దాం. వీడియోను మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా మన వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మొదటి ప్రశ్న, ఉపాధ్యాయ సాధికారత ఏ ఏ స్థాయిలను ప్రభావితం చేస్తుందని విద్యావేత్తల అభిప్రాయం? ఉపాధ్యాయ సాధికారత ఏ ఏ స్థాయిలను ప్రభావితం చేస్తుందని విద్యావేత్తల అభిప్రాయం? ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి, ఏ మరియు బి. అంటే ఉపాధ్యాయుని స్థాయి, అదేవిధంగా పాఠశాల స్థాయి అనేది ఈ యొక్క ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేస్తుంది. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ఉపాధ్యాయ సాధికారత పెంపునకు సర్వశిక్ష అభియాన్లో తోడ్పడిన కార్యక్రమం. ఉపాధ్యాయ సాధికారత పెంపునకు సర్వశిక్ష అభియాన్లో తోడ్పడిన కార్యక్రమం. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి, పైవన్నీ. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి, పైవన్నీ. నెక్స్ట్ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వచ్చిందని మా తెలంగాణ అనబడకండి, ఇందులో ప్రశ్న ఉంది కాబట్టి చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం, ప్రాథమిక విద్యా పథకం ఆశయాలు. ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం ఆశయాలు. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి, సరి అయిన ఆన్సర్ వచ్చేసి డి అండి. సరైన ఆన్సర్ వచ్చేసి డి, అంటే పైవన్నీ కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం యొక్క ఆశయాలకు మనం చెప్పచ్చు. ఏంటవి? ప్రాథమిక విద్యలో నాణ్యత పెంచుట, అదేవిధంగా అభివృద్ధి పరిచిన నమూనాలలో పాఠశాల భవనాల నిర్మాణాలు చేపట్టుట, ఉపాధ్యాయ బోధనా సామర్థ్యాల పెరుగుదల, సార్వత్రిక నమోదు, అదేవిధంగా సార్వత్రిక నిలుపుదల. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం యొక్క ఆశయాలుగా మనం చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ నాలుగో ప్రశ్న అండి. నాలుగవ ప్రశ్న, జిల్లా ప్రాథమిక విద్యా పథకం, జిల్లా ప్రాథమిక విద్యా పథకం ద్వారా క్రింది వానిలో ఉపాధ్యాయ సాధికారకతకు దోహదం చేసిన అంశాలు. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డి అండి. సరైన ఆన్సర్ వచ్చేసి డి, పైవన్నీ. అంటే జిల్లా ప్రాథమిక విద్యా పథకం ద్వారా క్రింది వానిలో విద్యా సాధికారకత దోహదం చేసిన అంశాలు ఇవన్నీ కూడా మనం చెప్పవచ్చు అండి. ఆన్సర్ డి, పైవన్నీ. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. సర్వశిక్ష అభియాన్లో బాలబాలికల వయోపరిమితి. సర్వశిక్ష అభియాన్లో బాలబాలికల వయోపరిమితి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి అండి, 6 నుండి 14 సంవత్సరాలు. మరి ఉచిత నిర్బంధ విద్య కూడా మనం 6 నుండి 14 సంవత్సరాలు మనం చెప్పవచ్చు అండి. ఇది మనం రెండు యూనిట్లో మనం నేర్చుకున్నాం. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. నెక్స్ట్ ప్రశ్న, దేశవ్యాప్తంగా మన సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు, దేశవ్యాప్తంగా మన సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు కృషి చేస్తున్న సంస్థ. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి అండి, ఎన్సిఈఆర్టి. దేశవ్యాప్తంగా మన సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణకు కృషి చేస్తున్న సంస్థ ఏంటంటే ఎన్సిఈఆర్టి. ఆన్సర్ సి అండి. సారీ అండి, అది కాదు, దేశవ్యాప్తంగా కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా. దేశవ్యాప్తంగా అంటే ఆన్సర్ సిసిఆర్టీ అండి, సిసిఆర్టీ. రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఎన్సీఈఆర్టీ అండి. ఇక దేశవ్యాప్తంగా కాబట్టి సిసిఆర్టీ. ఆరో ప్రశ్న జవాబు. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి, కేంద్రీయ విద్యా సాంకేతిక సంస్థను ప్రారంభించిన సంవత్సరం. కేంద్రీయ విద్యా సాంకేతిక సంస్థను ప్రారంభించిన సంవత్సరం. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి అండి. సరైన ఆన్సర్ సి, 1982. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి.
ఈ సంస్థ దక్షిణాది రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా వృత్యంతర శిక్షణ తరగతులను నిర్వహిస్తుంది. ఇక్కడ వృత్యంతర శిక్షణ అంటే ఉపాధ్యాయ ఉద్యోగంలో చేరిన తర్వాత ప్రభుత్వం వారిచ్చినటువంటి శిక్షణ అంటే వృత్యంతర శిక్షణ అంటాము. ఈ వృత్యంతర శిక్షణలో మనం ఇంకా బోధన అంటే టీచింగ్ స్కిల్స్ని, బోధనా సామర్థ్యాన్ని పెంపొందడానికి సహాయపడుతుంది ఈ యొక్క వృత్యంతర శిక్షణ. రైట్. ఈ సంస్థ దక్షిణాది రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా వృత్యంతర శిక్షణ తరగతులను నిర్వహిస్తుంది. అది ఏ సంస్థ అంటే ఆన్సర్ చేసి చూద్దామండి. ఆన్సర్ వచ్చేసి డి అండి. ఆన్సర్ డి RIE అండి. Answer D RIE. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి. అందా మీరు చెప్పిన ఎక్స్ప్లెయిన్ చేశాను, అది చూడండి. ఇక్కడ ఉచిత నిర్బంధ విద్య, ఉచిత నిర్బంధ విద్య వయసు బాలబాలికలకు వర్తిస్తుంది. ఉచిత నిర్బంధ విద్య వయసు బాలబాలికలకు వర్తిస్తుంది. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి, సారీ అండి, ఇందాకన 8వ ప్రశ్న రైట్ ఆర్ఐ అండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ కూడా 8 పడదండి. చూడండి ఇక్కడ ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి, సరైన ఆన్సర్ వచ్చేసి మీరైతే కామెంట్ చేయండి. ఉచిత నిర్బంధ విద్య వయసు బాలబాలికలకు వర్తిస్తుంది. ఈ బిట్కైతే మీరు కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ ప్రశ్న, నెక్స్ట్ ప్రశ్న, మోవర్ అనే పదం, మోవర్ అనే పదం ఏ భాష నుంచి వచ్చింది? ఏ భాష నుండి వచ్చింది? ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి లాటిన్ అండి. D Latin, D Latin. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ఉపాధ్యాయులకు ప్రేరణ కలిగించే అంతర్గత కారకం. ఉపాధ్యాయులకు ప్రేరణ కలిగించే అంతర్గత కారకం అండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి వృత్తి సంతృప్తి అండి. అంటే ఉపాధ్యాయుని యొక్క వృత్తిలో సంతృప్తి అనేది ఉంటే ఆ ఉపాధ్యాయుడు ప్రేరణకు గురయ్యి విద్యార్థులకు పాఠ్యాంశాలు చక్కగా బోధించడం అనేది జరుగుతుంది. ఆన్సర్ సి అండి, వృత్తి సంతృప్తి. రైట్. ఇక నెక్స్ట్ వన్ చూద్దామండి. క్యాష్ బుక్లో నమోదు చేసే అంశం, క్యాష్ బుక్లో నమోదు చేసే అంశం అండి. ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే డి అండి, నగదు లావాదేవీ. ఎందుకంటే ఇక్కడ క్యాష్ బుక్ అంటే ఏంటండి, డబ్బు సంబంధించింది కాబట్టి ఇక్కడ సరైన ఆన్సర్ నగదు లావాదేవీలు మనం ఆన్సర్గా చెప్పొచ్చు. ఆన్సర్ డి అండి. ఇక నెక్స్ట్ వన్ చూద్దామండి. ఉపాధ్యాయునికి ప్రేరణ పెంపొందించే అంశాలు. ఉపాధ్యాయునికి ప్రేరణ పెంపొందించే అంశాలు. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి గుర్తింపు అండి. అంటే ఉపాధ్యాయునికి గుర్తింపు ఉంటే ఏమవుతుందంటే ఆ ఉపాధ్యాయుడు ప్రేరేపించబడి మరి విద్యార్థులకు చక్కగా అంశాలను చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఉపాధ్యాయునికి ప్రేరణ పెంపొందించే అంశం అంటే ఆన్సర్ సి అండి, గుర్తింపు. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. నెక్స్ట్ ప్రశ్న, కింది వానిలో కరదీపికలను ఉపాధ్యాయులకు అందించే సంస్థ. కింది వాటిలో కరదీపికలను ఉపాధ్యాయులకు అందించే సంస్థ. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి అండి, ఎన్సిటిఈ. ఎన్సిటిఈ. ఇక నెక్స్ట్ వన్ చూద్దామండి. పాఠశాల సముదాయం అనగా, పాఠశాల సముదాయం అనగా. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి సి అండి. నిర్ణీత పరిధిలో 10 లేదా 12 ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలను సమీపంలోని సెకండరీ పాఠశాలకు అనుసంధానించి ఒక కూటమిగా ఏర్పరచడం అనేది పాఠశాల సముదాయంగా చెప్పవచ్చండి. ఇక నెక్స్ట్ ప్రశ్న ఉందండి, అది దీనిలో చూడలేదు, పట్టలేదు. క్రింది వానిలో ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖకు అనుబంధంగా పనిచేసే సంస్థ అండి. ఇది వచ్చేసి ఆన్సర్ వచ్చేసి ఎస్సీఈఆర్టీ అండి. అంటే ఎస్సీఈఆర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖకు అనుబంధంగా పనిచేస్తుంది. మరి ఎన్సీఈఆర్టీ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖకు అనుబంధంగా పనిచేస్తుంది. గుర్తుంచుకోండి, తెలంగాణ ప్రభుత్వానికి విద్యాశాఖకు అనుబంధం పనిచేసేదేమో ఎన్సీఈఆర్టీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖకు అనుబంధం పనిచేసే సంస్థ ఏంటి? ఎస్సీఈఆర్టీ. రెండు గుర్తుపెట్టుకోవాలండి. ఇవి ఈ యొక్క పాఠ్యాంశం అయినటువంటి ఉపాధ్యాయుల సాధికారతలో కొన్ని బిట్స్ అండి. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.